నమస్తే, welcome to hit TV. నేను నరేష్. భారతీయ జనతా పార్టీ తెలంగాణ కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావుని ప్రకటించడం, రామచంద్రరావు ప్రకటన వెనుక లాబింగ్ ఉందా? ముఖ్యంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ స్కోప్ ఉందంటే ఖచ్చితంగా ఉంది. మొన్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు, ఆ తర్వాత చాలా చోట్ల భారతీయ జనతా పార్టీ పదహారు చోట్ల సెకండ్ ప్లేస్ లో రావడం జరిగింది ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో. ఆ తర్వాత మన ఎంపీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు కైవసం చేసుకుంది. అలాంటి భారతీయ జనతా పార్టీ ఇంకా బండి సంజయ్ లాంటి ఒక నాయకుడు నాయకత్వంలో ఉంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంది. కానీ రీసెంట్ గా ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్ లేదా డీకే అరుణ వీళ్ళ నలుగురిలో ఎవరికైనా ఒక్కరికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ పగ్గాలు వస్తే ఆ పార్టీ మరింత బలోపేతమయ్యే అవకాశం కనిపించింది. అయినప్పటికీ కూడా రామచంద్రరావుని ప్రకటించారు. ఎందుకు రామచంద్రరావుని ప్రకటించారు? రామచంద్రరావు ఆయన ఒక సౌమ్యుడు, సాదాసీదా వ్యక్తి, వివాద రహితుడు, మృదు స్వభావి, మంచి క్లీన్ నేమ్ ఉంది ఆయనకు. రాష్ట్ర కాదు దేశ రాజకీయాల్లో కూడా ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. సో అలాంటి Ramachandra Rao national bar council member గా కూడా ఉన్నాడు. ఆయనకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీని బలోపేతం చేయాలన్నా, పార్టీని పరుగులు పెట్టించాలన్నా, పార్టీ క్యాడర్లో జవసత్వాలు నింపాలన్నా ఒక పవర్ఫుల్ అధ్యక్షుడు కావాలి. కానీ రామచంద్రరావుకి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ రామచంద్రరావు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, ఇంత ముందుకు ఉన్నటువంటి ఏదైతే లక్ష్మణ్ ఉండో, అంతకుముందుకు బండారు దత్తాత్రేయ, లక్ష్మణ్, ఆ తర్వాత బండి సంజయ్, ఇప్పుడు రామచంద్రరావు, మొన్నటి వరకు ఉన్నటువంటి కిషన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్. కానీ వేరాజ్ ఈటెల రాజేందర్ చూసుకున్నా ఆయనది పీడిఎస్ బ్యాక్గ్రౌండ్, కమ్యూనిస్టు భావజాలం ఉంది ఆయనకి, బీఆర్ఎస్ నుంచి వచ్చిండు. రఘునందన్ రావు ఆయన కూడా బ్యాక్గ్రౌండ్ బీఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్. ఆ తర్వాత ధర్మపురి అరవింద్ కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్. ధర్మపురి అరవింద్ తండ్రి ధర్మపురి శ్రీనివాస్, డి శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండు సార్లు చేసినాడు. So Dharmapuri Arvind Congress background, D K Aruna ఆమె కూడా కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్, ఆమె మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో చేసింది. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు, సమీకరణాల నేపథ్యంలో ఆమె భారతీయ జనతా పార్టీకి వచ్చి మొన్న మహబూబ్ నగర్ ఎంపీగా గెలిచింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీకి కావాల్సింది ఏంది అంటే తెలంగాణలో ఆ పార్టీ బలోపేతం అవుతుందా, వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేస్తుందా, అవన్నిటికంటే ముఖ్యం ఆ పార్టీ సిద్ధాంతాలు నమ్మి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండి పార్టీ సిద్ధాంతాలకు నమ్మి కరడుగట్టిన కటర్ హిందూ భావజాలం ఉన్న వ్యక్తికే అధ్యక్ష పదవి ఇస్తారంట. అందుకే ఇక్కడ రామచంద్రరావుని ప్రకటించారు. సో రామచంద్రరావుని ప్రకటించే ముందు ఇక్కడ కిషన్ రెడ్డి లాబియింగ్ ఉందా? సో కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బండారు దత్తాత్రేయ, రామచంద్రరావు ఇలా కొద్ది మంది ఆర్ఎస్ఎస్ భావజాలం, కటర్ హిందూ భావజాలం వీళ్ళకుంది. సో బండి సంజయ్ కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ, కటర్ హిందూ భావజాలం ఉన్నప్పటికీ కూడా బండి సంజయ్ ఇచ్చిన తర్వాత కూడా, బండి సంజయ్కి అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత పార్టీని పరుగులు పెట్టించిండు. తన మాటలతో, కౌంటర్లతో కేసీఆర్ కి, కేటీఆర్ కి, హరీష్ రావుకి చుక్కలు చూపించిండు అంటే ఖచ్చితంగా చూపించిండు. పార్టీ ఓటు బ్యాంక్ కూడా చాలా పెరిగింది. అయినప్పటికీ బండి సంజయ్ ఆయన చేసినటువంటి ప్రజా సంగ్రామ యాత్ర, ఆ యాత్రలో ఆయన ఎవరికి కూడా విన వినలేదు. ఆయన నాయకత్వం, ఆయన పార్టీ కాదు ఒక వ్యక్తి పైన పార్టీ నడుస్తుంటే బీజేపీ పెద్దలకు అది నచ్చలేదు. ఆయన చేసిన ప్రజా సంగ్రామ యాత్రలో డీజే సౌండ్లు కానీ, ఆయన పెట్టే పెద్ద పెద్ద మీటింగ్లకు లైటింగ్, సౌండ్ సిస్టమ్ అంతా కూడా, ఆయన పెట్టే పెద్ద పెద్ద మీటింగ్లు, ఆ సౌండ్ సిస్టమ్, లైటింగ్ అవన్నీ కూడా బీజేపీ భావజాలాన్ని దాటిపోతుంది, ఒక వ్యక్తి పైన పార్టీ పోతుంది, అది కుదరదు బీజేపీలో. సో ఆయనను తప్పించడం జరిగింది. కిషన్ రెడ్డికి ఇచ్చినారు, ఇప్పుడు రామచంద్రరావుకి ఇచ్చినారు. సో ఇక్కడ రామచంద్రరావుకి ఇవ్వడానికి కారణాలు మనం చెప్పుకున్నాం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, సౌమ్యుడు. పార్టీ అధికారంలోకి వస్తుందా, పార్టీ పరుగులు పెడుతుందా పక్క పెడితే, ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీ, ఆ పార్టీకి అనుగుణంగానే, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగానే పార్టీని నడిపించవలసిన అవసరం ఉంటది. వేరే వ్యక్తికి ఇస్తే భావజాలం మారే అవకాశం ఉంటది. ఉన్న నలుగురు ఎంపీల్లో నలుగురు వాళ్ళు సూటబుల్ అయినప్పటికీ కూడా వాళ్ళని తీసుకోకుండా రామచంద్రరావుని ఇవ్వడానికి వెనకాల ఇదొక కారణం అయితే, రెండో కారణం ఏం తెలుస్తుంది, కిషన్ రెడ్డి లోబింగ్, మరోవైపు చంద్రబాబు పేరు కూడా తెరపైకి వస్తుంది. చంద్రబాబు నాయుడు కూటమిలో కీలక వ్యక్తిగా ఉన్నాడు. సో ఈ కూటమిలో తెలంగాణలో రామచంద్రరావు, ఆయనకి రామచంద్రరావుకి మంచి పరిచయం ఉంది. రామచంద్రరావుకి కొన్ని కొన్ని ఇయర్స్ కిందనే, కొన్ని దశాబ్దాలు అనుకోవచ్చు, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కిందనే చంద్రబాబు నాయుడికి రామచంద్రరావుకి మంచి పరిచయాలు ఉన్నాయి. నేషనల్ లెవెల్లో కూడా పరిచయాలు ఉన్నాయి. కొన్ని కొన్ని కీలక వ్యక్తులను కీలక వ్యక్తులకు చంద్రబాబు నాయుడిని పరిచయం చేసిండు రామచంద్రరావు. అలాంటి మంచి సన్నిహిత వాతావరణం ఇద్దరి మధ్యలో ఉంది. సో ఆయనకి ఇస్తే ఒకటి ప్లస్. రెండోది, ఇక్కడ ఆయన శిష్యుడు ఉన్నాడు, చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ ఒక స్ట్రాంగ్ లీడర్ని ఇస్తే పరుగులు పెట్టించే బండి సంజయ్ లాంటి, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో బీజేపీ పుంజుకుంటే బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ టై అయ్యే అవకాశం ఉంటది. తద్వారా రేవంత్ రెడ్డికి కూడా మైనస్ ఉండే అవకాశం ఉంటది. అదే అందుకే చంద్రబాబు నాయుడు కిషన్ రెడ్డితో కలిసి చంద్రబాబు నాయుడు లాబింగ్ చేసినాడు. రామచంద్రరావు సన్నిహితాన్ని పెట్టుకొని ఆయన రామచంద్రరావుకి ప్రెసిడెంట్ రావడానికి ఆయన కూడా కీ రోల్ ప్లే చేస్తున్నారు అనే రూమర్లు ఉన్నాయి. అవేంటనేవి బయటకు వస్తాయి. కానీ ఒక విషయం నేను పర్సనల్ గా చెప్పదలుచుకున్నాను, రామచంద్రరావు గారు ఆయన పర్సనల్ గా నాకు తెలుసు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆయన చాలాసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. చాలా సౌమ్యుడు, ఎవ్వరు పోయినా రిసీవ్ చేసుకుంటాడు, ఎవరు పోయినా మాట్లాడతాడు. ఆయన క్యాడర్ని పక్కబెట్టి ప్రజల్ని పక్కబెట్టే నాయకుడు కాదు. కాకపోతే ఆయన చాలా యాక్టివ్గా లేడు, ఇన్యాక్టివ్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయిండు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు మల్కాజ్గిరి, తర్వాత రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచిండు, మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మల్కాజ్గిరి ఎంపీగా రామచంద్రరావు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినాడు. అప్పుడు రేవంత్ రెడ్డి ఎంపీగా గెలవడం జరిగింది మల్కాజ్గిరి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా రామచంద్రరావు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. సో లోకల్ గా అన్ని ఉంటాయి, అన్ని సమీకరణలు ఉంటాయి. ఆ ప్రజల్లో ఉండడమా డబ్బా, లేకపోతే ఎలక్షన్లో జరిగే విషయాలు మనందరికీ తెలుసు. సో ఆయన వెనుకబడి ఉన్నాడు. సో పార్టీ లైన్ ని ముందుకు తీసుకెళ్ళ లేకపోయాడా అంటే ఆయన ప్రత్యర్థులు చాలా ముందు వరుసలో ఉన్నారు. సో రామచంద్రరావు ఒక స్వామిడు, ఆయనకి అధ్యక్ష పదవి ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటది అంటే ఆయన సౌమ్యుడు, ఒక కౌంటర్, ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంలో ఆయన ఖచ్చితంగా సౌమ్యంగానే మాట్లాడతాడు. చాలా హుందాతనంగా మాట్లాడతాడు, పరిధి దాటి మాట్లాడు. ఏదేమైనప్పటికీ కూడా రామచంద్రరావు అనే లాంటి ఆ, నాయకుడికి పార్టీ పగ్గాలు ఇవ్వడం, ఆయన ఇన్ని రోజులు పార్టీ కష్టపడడం ఒక మంచి ఆ, గౌరవం, ఒక పార్టీ అధ్యక్షుడా ఒక పదవి ఇవ్వడం అంటే అది not a joke. ఆయనకి ఇవ్వడం మంచి పరిణామం అయినప్పటికీ కూడా పార్టీ ఆ, బలోపేతంలో రామచంద్రరావు నాయకత్వం సరిగ్గా ఉండదు, సరిగ్గా ముందుకెళ్ళలేదు. అలాగే పార్టీ అలాగే ఉంటది, ఇంకా స్ట్రాంగ్ కాదు, బలోపేతం కాదు. మరోపక్క ఈటెల రాజేందర్ కానీ ధర్మపురి అరవింద్ ఉన్నటువంటి ఎంపీల ఆశావాహులు అందరూ కూడా రెబల్ అయ్యే అవకాశం ఉంటది. వాళ్ళందరూ కూడా పార్టీకి దూరం అయ్యే అవకాశం ఉంటది. ఒకవేళ పార్టీ నుంచి దూరం కాకపోయినప్పటికీ కూడా వాళ్ళు పార్టీలో పార్టీకి అంటిముట్టగా అంటిముట్టనట్టుగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఆయనకు ఒక అధ్యక్ష పదవి ఇవ్వడం, ఆయన ఇన్ని రోజులు పార్టీ కష్టపడ్డందుకు ఒక మంచి ఒక అవకాశం, మంచి ఒక గౌరవం అని చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఇన్ని రోజులు ఆ సౌమ్యంగా ఉన్నతనాన్ని, హుందాతనంగా ఉన్నదని రాష్ట్ర రాజకీయాలు మనకు తెలుసు, తిట్టుకుంటేనే క్రేజ్ పెరుగుతుంది, రేపు ఎన్నికల్లో కూడా ముందు పోయే అవకాశం ఉంటుంది. ఆయన పరిధి దాటి ఆ విధంగా వ్యవహరించకుండా సౌమ్యంగా హుందాతనంగా చాలా నీట్గా డిగ్నిఫైడ్గా ఉండకుండా ఆయన కూడా పరిధి దాటి మాట్లాడి కౌంట్.